అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక వచ్చే నెల నుంచి పెన్షన్ అకౌంట్లో కాకుండా గత నెలలో చూసుకుంటే మనకు బ్యాంక్ అకౌంట్లో అయితే పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక జూన్ నెలలో బ్యాంక్ అకౌంట్లో కాకుండా ఇంటి వద్దకే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అంతేకాకుండా మనకు పెన్షన్ వీరికందరికీ కూడా మనకు 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎవరికి పెన్షన్ 6000 రూపాయలు ఇస్తారు, అలాగే మనకు ఇంటి వద్దకు ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్ల పరిస్థితి ఏంటి, కొత్త పెన్షన్లు అనేటివి ఇస్తారా అనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి, అంటే చివరి వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు ఆ షేర్ బటన్ నొక్కతానే వాట్సాప్, ఫేస్బుక్ అవన్నీ కూడా చూపిస్తుంది. వాటిపైన నొక్కితే ఈ వీడియో మీ వాళ్ళందరికీ కూడా షేర్ అయిపోతుంది, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా గత 2 నెలల నుంచి కూడా పెన్షన్ డబ్బుల విషయంలో తీవ్ర ఆలస్యం అయితే అవుతుంది. అంతేకాకుండా మనకు ఏప్రిల్ నెలలో చూసుకుంటే మనకు పెన్షన్లు అనేటివి ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి గ్రామ లేదా వార్డు సచివాలయం వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఏప్రిల్ నెలలో ఆ విధంగా చేయడంతో లబ్ధిదారులు వెళ్ళలేక సచివాలయాల వద్దకు వెళ్ళలేక కొంతమంది చనిపోవడం జరిగింది. ఇది బాధాకరమైన విషయం. అలా అని కొంతమంది కళ్ళు తిరిగి పడిపోవడము, ఇలా వృద్ధులు ఇలాంటి వాళ్ళు, ఇక దివ్యాంగులు వారి పరిస్థితి అయితే వర్ణనాతీతం. ఈ విధంగా ఉండడంతో మన ఏపీ ఎన్నికల కమిషను, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేశాయంటే గత నెలలో అంటే మే నెలలో చూసుకుంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి నెల ఈ మే నెల పెన్షన్ ఏం చేస్తారంటే అకౌంట్లోకి వేశారు. ఇది ఇంకా మనకు ఇది ఇంకా ఇబ్బంది అయిపోయింది జనాలకు. ఏంటంటే మనకు అకౌంట్లో వేసేసరికి ఏ అకౌంట్లో డబ్బులు పడింది, అసలు పెన్షన్ డబ్బు ఉందా లేదా అని చాలా కంగారు పడిపోయారు. అసలు డబ్బులు పడిందా లేదా అని చాలా ఇబ్బంది అయితే పడిపోయారు అన్నమాట. ఇక ఈ పెన్షన్ డబ్బులు అనేది ఈ మే నెలలో చూస్తే ఈ విధంగా అయింది. అకౌంట్లో వేయడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక వికలాంగులు, మంచానికే పరిమితమైన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ 2 నెలలు గడిచిపోయింది. ఈ 2 నెలలు ఎందుకంటే మనకు ఎన్నికలు అయితే జరుగుతున్నాయి, ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. కాబట్టి ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాలంటీర్లు అయితే ఇచ్చేవారు అనమాట. గతంలో మనకు ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా ఉదయం 5 గంటల నుంచి పంపిణీ అనేది ప్రారంభించి మిస్ అయిన వాళ్ళు, దూర ప్రాంతం నుండి వచ్చే వాళ్ళందరి కోసము కూడా మనకు పెన్షన్లు అయితే ఇచ్చారు. ఎవరైనా హాస్పిటల్లో ఉంటే కూడా వారికి అక్కడికే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మనకు పెన్షన్ అయితే పంపిణీ చేసేవారు అనమాట. కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉండడంతో మనకు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయొద్దని ఆదేశించడంతో ఇక ఏప్రిల్ నెలలో ఆ విధంగా పెన్షన్ ఇచ్చారు, సచివాలయాల వద్ద ఇచ్చారు. ఇక మే నెలలో చూసుకుంటే మనకు బ్యాంక్ అకౌంట్లోకి వేశారు. ఈ విధంగా వేయడం వల్ల ఏంటంటే మనకు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరిగింది. అంటే ఇప్పటికీ కూడా చాలా మందికి అంటే అకౌంట్లో పెన్షన్ పడిందో లేదో కూడా తెలీదు. ఇలా కంగారు పడడం జరిగింది, అస్తవ్యస్తం అయిపోయింది పెన్షన్ల పంపిణీ అనేది. ఇక ఈ నెలలో మనకు గత 2 నెలలు చూస్తే ఆ విధంగా జరిగింది. ఇక జూన్ నెల పరిస్థితి ఏంటని ఇప్పటి నుంచే కంగారు పడుతుంది. మనకు ఇంకా 15 రోజుల్లో మళ్ళీ కూడా మనకు పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఇక ఈ పెన్షన్లు అనేది జూన్ నెల నుంచి ఇంటి వద్దకే ఇవ్వబోతున్నారు. ఇది మాత్రం వాస్తవము. ఎందుకంటే అది కూడా జూన్ నెలలో 1వ తారీఖున పెన్షన్ అయితే ఇవ్వరు, 5వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఎందుకు 5వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ చేస్తారు, ఇంటి వద్దకి ఎలా ఇస్తారు అనేది చూస్తే మనకు నిన్నటితో ఎన్నికల ప్రక్రియ అనేది పూర్తి అయిపోయింది మన ఆంధ్రాలో. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మనకు నిన్నటితో ఎన్నికలు అయితే ముగిశాయి, ఓట్లు అయితే వేసేశారు, మనకు ఎన్నికలు అయితే పూర్తయిపోయాయి. మనకు ఇక ఫలితాలు అయితే రావాలి. ఇప్పుడు కూడా ఎన్నికల కూడా అమల్లో ఉంది. ఇక జూన్ 4వ తారీఖున కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది, కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది అనమాట. ఇక ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జూన్ నెలలో మనకు పెన్షన్ల పంపిణీ అయితే బిగ్ క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకు అంటే ఒకవేళ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వమే కనుక అధికారంలోకి వస్తే యథావిధిగా వాలంటీర్ల చేత 1వ తారీఖు నుంచి అంటే 4వ తారీఖున రిజల్ట్స్ వస్తాయి, 5వ తారీఖు నుంచి మనకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక కొత్త ప్రభుత్వం అనేది 4వ తారీఖున ఫలితాలు వస్తే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే మళ్ళీ వస్తే మనకు 4వ తారీఖు ప్రభుత్వం రిజల్ట్స్ అయితే వస్తాయి. ఇక 5వ తారీఖు నుంచి కూడా మనకు పెన్షన్ల పంపిణీ అనేది మళ్ళీ కూడా వాలంటీర్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది 100% నిజం. ఇక ఆపోజిట్ ప్రతిపక్ష పార్టీ టీడీపీ కూటమి. ఇక టీడీపీ కూటమి కనుక అధికారంలోకి వస్తే మనకు వారేం చేస్తారంటే పెన్షన్లు పెంచుతామన్నారు ఒకటి. ఇక పెన్షన్లు కూడా వాలంటీర్లను కొనసాగించి వాలంటీర్ల ద్వారానే ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తామని వారు కూడా చెప్పడం జరిగింది. ఇక టీడీపీ కనుక గెలిస్తే, టీడీపీ కూటమి కనుక అధికారంలోకి వస్తే మనకు పెన్షన్ అనేది వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు వస్తుంది. అంతేకాకుండా మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామంటున్నారు. ఒకవేళ కనుక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మన సీఎం జగన్ గారే కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే, సీఎం జగన్ గారు ఇప్పటికీ ఎన్నో పథకాలను అమలు చేశారు. వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల ఇళ్ల వద్దకే పాలన అయితే అందిస్తున్నారు. కాబట్టి మరొకసారి కనుక అధికారాన్ని కనుక చేపడితే యథావిధిగా మనకు జూన్ 5వ తారీఖు నుంచి వాలంటీర్లు అయితే వస్తారు. నేరుగా మీ ఇళ్ళ వద్దకే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. కానీ ఇక్కడ పెన్షన్ అయితే పెరగదు, 3000 రూపాయల పెన్షనే వస్తుంది. 2029లో మాత్రమే 3500 రూపాయల పెన్షన్ వస్తుందన్నమాట. కాబట్టి ప్రస్తుతానికి 3000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో అయితే కొత్త పెన్షన్లు కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఈ 6 నెలల కాలంలో దరఖాస్తు చేసుకున్న వారికి ఎన్నికల కోడ్ ఉందని కొత్త పెన్షన్లు ఎక్కడా కూడా పంపిణీ చేయలేదన్నమాట. ఇక సీఎం జగన్ గారు మళ్ళీ కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేస్తేనే ఈ కొత్త పెన్షన్లు కానీ మనకు వాలంటీర్ల ద్వారా కానీ పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఒకవేళ ఏర్పాటు చేయలేకపోతే వేరే పార్టీ కనుక అధికారంలోకి వస్తే వారు కూడా వాలంటీర్లను కొనసాగిస్తామన్నారు. వారు కూడా వాలంటీర్లను కొనసాగించి ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు. ఇక ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా జూన్లో అయితే 1వ తారీఖు నుంచి పెన్షన్లు అయితే ఇవ్వరండి. 4వ తారీఖు ఫలితాలు వస్తాయి. 4వ తారీఖు ఏ పార్టీ గెలిచింది, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారని మనందరికీ కూడా తెలిసిపోతుంది జూన్ 4వ తారీఖున. 5వ తారీఖు నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. 5 లేదా 6 తారీఖుల నుంచి కూడా జూన్ నెల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అప్పటి వరకు కూడా మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ విధంగా మనకు పెన్షన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ ఎన్నికల కమిషన్ కూడా మనకు జూన్ 4తో ఎన్నికల కోడ్ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి కొత్త ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో తెలియదు కాబట్టి ఆ రోజు కనుక ఫలితాలు వస్తే తప్పకుండా మీకు జూన్ 5వ తారీఖు నుంచి పెన్షన్ అనేది నేరుగా బ్యాంకు ఖాతాలో కాకుండా నేరుగా ఇళ్ల వద్దకే వచ్చి పంపిణీ చేస్తారు. ఇది జూన్ నెల పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది.